అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. నా పేరు సుజాత. శ్రీరామ శ్రీకృష్ణ అవతారాల్లో విశేషాలు చెప్తాను ఇప్పుడు. ఈ రెండు అవతారాలు కూడా ఆవిష్కరణలో ఎన్నో విశేషాలు దాక్కున్నాయి. ఒకరి జన్మతిథి అష్టమి, మరొకరిది నవమి. అష్టమి నవమి కూడా మనం అసలు శుభప్రదంగా భావించాం. శ్రీరాముడు పగలు పుట్టాడు, శ్రీకృష్ణుడు రాత్రి జన్మించాడు. ఒకరి జన్మ అంతఃపురంలో, మరొకరిది కారాగారంలో. అంతఃపురంలో పుట్టినవాడు అనేక కష్టాలు పడ్డాడు. కారాగారంలో జన్మించిన వాడు అష్టమహిషులతో అష్టైశ్వర్యాలతో తొలతూగాడు. అవతార పరిసమాప్తిలో తిరిగి తారుమారు. తన అవతార పరిసమాప్తిని చాటి చెప్పి వెళ్ళాడు శ్రీరాముడు. శ్రీకృష్ణుడు ఎవరూ దగ్గర లేక కీకారణ్యంలో కనుమూశాడు. తాను భగవంతుడని శ్రీరాముడు ఎక్కడా ఎప్పుడూ చెప్పుకోలేదు. మానవోత్తమునిగానే వ్యవహరించాడు. శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అడుగడుగునా మహిమలు చూపించాడు. లోకంలో సుఖదుఖాలు, భయక్రోధాలు, లాభనష్టాలు తిథులపై కానీ రోజులపై కానీ ఆధారపడి ఉండవని ఇందు మూలంగా మనం తెలుసుకోవాలి.